హాయ్ అండి అందరికీ. సుమంగలు ఇంటికి వచ్చినప్పుడు మంగళ ద్రవ్యాలు ఇస్తారు ఎందుకు? భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారిని తగు రీతిలో సత్కరిస్తారు. పండగలు, ఏదైనా కార్యక్రమాల్లో కూడా, ఇంట్లో జరిగే ప్రత్యేక కార్యక్రమాలకు వచ్చిన వారికి సుమంగలి వస్తువులు ఇచ్చి వాళ్ళని సత్కరిస్తారు. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత వెంటనే సుమంగళ స్త్రీలు వస్తే, ముఖ్యంగా మంగళవారం, శుక్రవారాలు సాక్షాత్ తాము కొలిసిన అమ్మవారు రూపంలో వచ్చిందని భావించి మంగళ ద్రవ్యాలు ఇస్తారు. తీసుకున్న వారు కూడా ఈవేళ ఈవిడ నాకు బొట్టు పెట్టి ఇవి ఇచ్చింది, ఈవిడ సౌభాగ్యవతిగా సుఖ సంతోషం ఉండాలని వాళ్ళు ఆశీర్వదిస్తారు అమ్మవారి రూపంలో. ఎంత ఉన్నవారైనా రోజు వచ్చిన వారందరికీ బట్టలు వగైరా పెట్టకపోవచ్చు.